నిజంగా నేను ఒక వార్త ఒకటి చూశాను. ఏంటి అని అంటే, ఇంతగా నాకు నిజంగా మనం ఎటుపోతున్నాం అనిపించింది. ఉల్లి రైతులు ఒక్కసారిగా ధరలు పడిపోయేసరికి అప్పుల పాలైపోతామని చెప్పి భయానికి ఆత్మహత్య ప్రయత్నం చేస్తా ఒక సెల్ఫీ వీడియో తీసుకొని ఆత్మహత్య ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద ఈ ప్రభుత్వం మీరు ఇతర రైతులను రెచ్చగొట్టారు, మీరు ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేశారు అని చెప్పి హాస్పిటల్లో ప్రాణాలతో ఏమంటారు ప్రాణాపాయాలు కొట్టుమిట్టాడుతుంటే వాళ్ళ దగ్గరకు వెళ్ళి వివిధ సెక్షన్ల కింద వాళ్ళ మీద కేసులు పెట్టి వచ్చింది ఈ ప్రభుత్వం. నాకు నిజంగా అసలు మనం ఎటు వెళ్తున్నాము? ఒక రైతు తన అప్పుల పాలైపోతానని భయంతో ఆత్మహత్యాయత్నం చేస్తే మీరు ఇతర రైతులను వీడియో పెట్టి భయభ్రాంతులకు గురి చేసి రెచ్చగొట్టాలని చూశారని చెప్పి వాళ్ళ మీద కేసు పెట్టడం అంటే, ఇక ఆత్మహత్య చేసుకునే ఏ రైతైనా సరే ఇక వీడియోలు తీసి పెట్టకూడదు. వాళ్ళ సమస్యలు లేదా అసలు ఆత్మహత్యలు చేసుకోకపోయినా వాళ్ళ సమస్యలు ఎవరు చెప్పకూడదు. వాళ్ళ సమస్యలు కనుక చెప్పుకుంటే అది దుష్ప్రచారం అవుతుంది. వెంటనే వివిధ సెక్షన్ల కింద కేసులు పెట్టేస్తారు. గుంటూరుకు పక్కనే ఉంటుంది తురకపాలెం అని. ఆ గ్రామంలో 43 మంది కొన్ని రోజుల వ్యవధిలో చనిపోతే ఆ ఊరు భయాందోళనకు గురైపోయి మాకు మా బెల్ట్ షాపులు వద్దు, మంచినీరు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు ఒక చిన్న ప్రోగ్రాం ఒకటి చేస్తే ఈనాడు పత్రిక రాస్తుంది, హెచ్ఐవి తోటి ఎయిడ్స్ తోటి చనిపోయారు అక్కడ ప్రజలను రాస్తే ఈనాడు పేపర్ని తగలబెట్టు అంటారు. ఆ ఊర్లో ఈనాడు పేపర్ని తగలబెడతా ఉన్నారు. యూరియా కోసం రైతులు బార్లు తీరుంటే జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ పెడితే ఫ్యాక్ట్ చెక్ అని పెట్టి ఇది ఫేక్ అని పెట్టారు. అంటే యూరియా ఇప్పుడు చాలా సక్రమంగా అందుతుందా రైతులకి? యూరియా అందట్లేదని రైతులు బారులు తీరుంటే పాప రైతులు కూడా ఎక్కడన్నా యూట్యూబర్లో లేకపోతే ఎవరన్నా పోయి వాళ్ళ కష్టాలు చెప్పుకుంటారు. దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు బెదిరించే ధోరణి, మీరు రైతులు రైతుల్లాగా ఉండండి, మీరు ఇతరులకి అవకాశం ఇచ్చేలాగా మీరు ప్రచారం చేస్తే ఊరుకోము అని చెప్పి రైతులు కూడా బెదిరించే పరిస్థితిలోకి వెళ్ళిపోయారు చంద్రబాబు నాయుడు గారు. యూరియా సరఫరా చేయింది కాకుండా రైతులు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటే కూడా చెప్పుకోవడానికి వీల్లేదన్నట్టుగా ఇది ఎంత నియంతృత్వ పరిపాలన అసలు. పైగా ఒక ప్రభుత్వం అనేది నిజంగా యూరియా వాడటం వల్ల లేకపోతే పెస్టిసైడ్స్ వాడటం వల్ల ప్రజల ఆరోగ్యానికి లేకపోతే ఎక్స్పోర్ట్స్కి ఇబ్బంది అవుతుంది అనుకుంటే దాని మీద ఒక విధానం పెట్టి దాన్ని చిన్నగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళాలి, ప్రజలను మార్చుకుంటూ వెళ్ళాలి, ప్రజలకు అవగాహన కల్పించుకుంటూ వెళ్ళాలి. అంతేగాని యూరియా అందట్లేదని చెప్పి రైతులు ఇబ్బందులు చెప్పుకుంటే వెంటనే ప్రెస్ మీట్ పెట్టేసి మీకు మొన్ననే 7,000 రూపాయలు ఇచ్చాను, మీరు రైతులు రైతుల్లాగా ఉండండి, యూరియా వాడటం వల్ల ప్రజల ఆరోగ్యానికి ఇబ్బందులు అవుతాయి, ఎక్స్పోర్ట్స్ కూడా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఆ చెప్పేది ఇదా? చెప్పే విధానం, చెప్పే సమయం ఇదా? ఇప్పుడు ఒక్కసారిగా పెస్టిసైడ్స్ ఏమీ లేకపోతే ఎకరానికి ఒక కింటా కూడా కాయవు, రైతులు ఏమైపోవాలి?
పోనీ రైతులు ఒక అవగాహన కల్పించుకుంటా ఓ మోడల్ విలేజ్లు తయారు చేసుకొని, ఇదిగోండి ఈ విధంగా రైతులు ఈ విధంగా కూడా చేయొచ్చు అని చిన్నగా ఓ పైలట్ ప్రాజెక్ట్లా తీసుకొని చేయాలి ఏదైనా ప్రభుత్వం అని చేస్తే. ఉన్న పళంగా వాళ్ళ చేతగాని అంటారు మభ్యపెట్టడం కోసం ప్రెస్ మీట్లు పెట్టేసి బెదిరిస్తారా రైతుల్ని? రైతుల మీద కేసులు పెట్టడం, రైతుల్ని బెదిరించడం. ఎవరన్నా వాళ్ళ ఇబ్బందులు చెప్పుకుంటే సోషల్ మీడియా మీద మేము ఏమంటారు పకడ్బందీగా మేము శిక్షలు అమలు చేస్తాం, మేము చట్టాలు రూపొందిస్తాం. మీ ఫ్యాక్ట్ చెక్లో అనే ఒకటి ఉంది, దాంట్లో పెట్టే ఎన్ని నిజాలు. నా మీద ఒక పోస్ట్ పెట్టింది ఆ ఫ్యాక్ట్ చెక్లో, పచ్చి అబద్ధంతో పెట్టింది. ఏం ఈ మెడికల్ కాలేజీలు లేకపోతే ఈ పోర్ట్లు ఇవన్నీ కూడా నాకు ఎప్పుడో తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో ఆయన 1995 నుంచి 2004 వరకు ఉన్నప్పుడు ఎన్నో ప్రభుత్వ రంగ సంస్థలు మూతపడిపోయినాయి, ఈయన అమ్మేశాడు అవన్నీ కూడా. ప్రభుత్వ రంగ సంస్థలను ఈయన పెంచి పోషించకుండా వాటిని ఏ విధంగా నిర్వీర్యం చేద్దామనే ప్రయత్నమే చేస్తాడు. దానికి ఇదేం పెద్ద పెద్ద ఆశ్చర్యం కలగట్లే నాకేమి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు వాటిని అట్లీస్ట్ 5-6 ఫినిష్ చేసి పుణ్యం కట్టుకున్నారు. 2016 నుంచి కేంద్ర ప్రభుత్వం మొన్న ఎవరు చెప్తారు, 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జిల్లాకు మెడికల్ కాలేజీని కేంద్ర ప్రభుత్వ నిర్ణయం, మన రాష్ట్రానికి 8,700 కోట్లు ఖర్చు అవుద్ది మన మెడికల్ కాలేజీలకి, ఈయన ఖర్చు పెట్టింది కేవలం 500 కోట్లే, కేంద్రం 970 కోట్లు ఇచ్చింది అని. అది 2016 నుంచి ఉంది ఆ విధానం కేంద్రంలో. మరి మనం చంద్రబాబు నాయుడు గారు 10 రూపాయల పోని ఇప్పుడు కూడా కేంద్ర విధానం అదే కదా. మరి ఇప్పుడైనా కేంద్రంలో కలిసే ఉన్నారు కదా, మరి ప్రైవేట్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ ఆంధ్రజ్యోతి వాడు ఎంత దారుణంగా ఎంత ఈజీగా రాస్తాడంటే, ఇది పీపీపీ విధానంలో ఇస్తుంటే ప్రైవేట్కి ఇస్తున్నారని చెప్పి దుష్ప్రచారం చేస్తుంది వైసీపీ అని. ఆ పీపీపీ అంటే ఏంది? ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్, అంతేనా? మరి ప్రైవేట్ అని అక్కడే ఉంటే, ఆ పీపీపీలోనే ప్రైవేట్ అని ఉంటే ప్రైవేట్కి ఇస్తున్నారంటే దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి ఏమంటే ఆంధ్రజ్యోతిలో ఏబిఎన్లో వేస్తాడు. మా కర్మలే ఇదంతా కూడా. మా కంటికి కనపడుతున్నా కూడా మేము మాట్లాడకూడదు. మా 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 బ్రెయిన్కి, మా మెదడుకి తెలుస్తున్నా కూడా మేము వాటిని వ్యక్తపరచకూడదు. వ్యక్తపరిస్తే కేసులు. ఇక కొంతమంది మరి వాళ్ళ బ్రెయిన్లు పని చేస్తాయో లేదో తెలియదు వాళ్ళకి. మరి అవి ఏమంటారు, ఆ పీపీపీలోనే ప్రైవేట్ ఉందని తెలిసినా కూడా ఈ ప్రైవేట్కి ఇస్తున్నట్టు దుష్ప్రచారం చేస్తున్నాం అని చెప్పి మా బోర్డు మీద అంటుంటారు ఈ సామాన్య టీడీపీ అభిమానులు కూడా.